హాయ్ అండి అందరికీ, welcome back to Janu's little world. ఈ రోజు అయితే మటన్ దబ్బ ఫ్రై అయితే చేశాను. ఈ ఫ్రై చేయడానికి నా తల ప్రాణం తోక్కొచ్చింది. ఎందుకంటారా, మా వారు ఎప్పుడు మటన్ షాప్కి వెళ్ళినా చికెన్ గానీ మటన్ గానీ కరెక్ట్గా పీసెస్ కొట్టించుకుని తీసుకొస్తారు. ఇక ఈ రోజు అయితే అలా పీసెస్ ఏం కట్ చేయించుకురాకోకుండా డైరెక్ట్గా తీసుకొచ్చి నా మొహం మీద కొట్టారు. దాన్ని కట్ చేయడానికి నాకు ఎన్ని తిప్పలు పడ్డానండి. ఇక నా వల్ల కాక ఇక కుక్కర్లో ఉప్పు పసుపు వేసి కొంచెం వాటర్ వేసి ఉడకబెట్టేశాను. ఇంకా అలా 2 విజిల్స్ రాగానే అది శుభ్రంగా కుక్ అయిపోయింది. ఇక అప్పుడు దాన్ని తీసి కట్ చేశాను అనమాట. లేకపోతే ఇక నాకు చుక్కలు కనపడ్డాయి అది అలా మామూలుగా కట్ చేయాలంటే. చూసారా, ఇంకా అలా కట్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడైతే ఇంకా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చెక్క లవంగాలు అలాగే యాలక్కాయ వేసి అవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరకాయ చీలికలను కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. మనం చేసుకునేది ఫ్రై కాబట్టి ఆనియన్స్ని కొంచెం ఎక్కువ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఇలా గోల్డెన్ కలర్లో వస్తే మనకి టేస్ట్ బాగుంటుంది. కర్రీ లాగా కొంచెం మగ్గగానే వేసేసుకుంటే బాగోదు. అందువల్ల నేను ఆనియన్స్ ఎక్కువగా ఫ్రై చేశాను. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మనం దాంట్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ పీసెస్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం కొద్దిగా పసుపుని అలాగే సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాము. వీటిని కలిపేటప్పుడు మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇవి సీంటా పగల కన్నా దారుణంగా పేలుతున్నాయి. మొహం నాకైతే అప్పుడే మొహం మీద పడింది కాబట్టి మీకు కొంచెం చెప్తున్నాను అనమాట, జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి. ఇక ఇలా ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత మనం మూత పెట్టేసి 2 మినిట్స్ వాటిని ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు 2 మినిట్స్ తర్వాత చూస్తే అవి చక్కగా కొంచెం ఫ్రై అయి ఉంటాయి. ఇప్పుడు మనం వాటిని ఇంకా ఆ స్టేజ్లోనే కాకుండా ఇంకొంచెం కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చినప్పుడు మనం దీంట్లో కొద్దిగా ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ని యాడ్ చేసుకుందాం. అల్లం వెల్లిపాయ పేస్ట్ని ఫ్రై చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఏట్లో అయినా ముందు వేయబాకండి, ఎందుకంటే అవి అడుగంటేస్తుంది. ముక్క అయితే ఫ్రై అవ్వదు. ఫ్రై అవ్వకుండా లోపల పచ్చిగా ఉండి పైన మొత్తం మాడిపోయినట్టుగా ఉంటుంది. కాబట్టి మనం ఈ ముక్కలు ఫ్రై అయిన తర్వాత మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుంటే ఈవెన్గా మొత్తం కుక్ అయ్యి ఉంటుంది. ఇప్పుడు లాస్ట్లో మనం కొద్దిగా గరం మసాలా అలాగే మటన్ మసాలా కొద్దిగా కారం యాడ్ చేసుకుని మరొకసారి వీటిని కలుపుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుందాము. కొత్తిమీర కూడా అలా పైన గార్నిష్ చేసేసి ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మటన్ దబ్బా ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఎలా చేయాలో చూసారు కదా, మీరు ట్రై చేసి నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.